ప్రాణదాతలుగా మారుదాం, రక్తదానం చేద్దాం, కుల మతాల అడ్డుగోడల్ని కూలుద్దాం అనే నినాదంతో టిప్పు సుల్తాన్ మానవతా రక్తదాన సంఘం దాదాపు 25 సంవత్సరాల నుంచి పనిచేస్తోంది. దాదాపు 1000 మంది రక్తదాతలు ఉన్నారు. ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ మూడు రాష్ట్రాల్లో కూడా మా యొక్క టిప్పు సుల్తాన్ రక్తదాన సంఘం పనిచేస్తుంది. దాదాపు ఇప్పటి వరకు 14,000 మందికి రక్తదానం చేయించి ఆదుకున్నాము మా యొక్క టిప్పు సుల్తాన్ మానవతా రక్తదాన సంఘం తరపున. మరి మా యొక్క సందేశం కులాలు మతాలు దీన్ని పక్కన పెట్టి ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో రక్తదానం చేయాలి. మరియు తలసీమియా రోగులను మనం ఆదుకోవాలి. చాలామంది రక్తహీనతతో, తలసీమియాతో రక్తం లేక చాలామంది మరణిస్తున్నారు. ఇలాంటి వారికి ఆదుకోవటానికి ప్రతి ఒక్క ఆరోగ్యవంతుడు 18 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల వరకు ఆరోగ్యవంతుడు రక్తదానం చేయొచ్చు. అపోహల్ని తొలగించుకోండి, రక్తదానం చేయండి. రక్తదానం చేద్దాం, ప్రాణదాతలుగా మారుదాం. రక్తదానం చేద్దాం, కుల మతాల అడ్డుగోడల్ని కూలుద్దాం. జై హింద్, మేరా భారత్ మహాన్.